హాయ్ ఫ్రెండ్స్, మన Hosanna New ఆల్బమ్ సాంగ్స్లో నుండి నా నీతి సూర్యుడా భువినేలేస్ అయినటువంటి song lyrics and classical and western కూడా మనం నేర్చుకోవచ్చున్నాం ఫ్రెండ్స్. ఈ song C sharp minor స్కేల్లో ఉంది, నటభైరవి రాగం, రూట్ సి షార్ప్ మైనర్. ఇది సి షార్ప్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది root. C sharp, D sharp, E, F sharp, G sharp, A, B, C sharp. తెలుగులో చూస్తే సా, రీటు, గావన్, మావన్, పా, దావన్, నీవన్, పైసా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ పల్లవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే గా అనే దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే ఈ నోట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ సాంగ్స్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కువ సస్టెన్స్ ఉంటుంది. ఎండింగ్లో సస్టెన్స్ అండ్ కొన్ని గమకాలు కూడా ఉంటాయి, గమనించి మనం ప్లే చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు నోట్స్లో చూసినట్లయితే ఆ సస్టెన్ ఉన్న ప్లేస్లో డాట్స్ ఉంటాయి, మీరు అది గమనించి ఆ టైమింగ్ వరకు అక్కడ స్పెండ్ చేస్తేనే మీకు కరెక్ట్గా టైమింగ్లో వచ్చింది ఫ్రెండ్స్. లేదంటే టైమింగ్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి, గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. నా నీతి సూర్యుడా, అంత టైం సస్టెండ్ ఇవ్వాలి. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది నా నీతి. ఓకే, గా గారి సూర్యుడా, సా ని సా, డౌన్ని సా ని సా. ఓకే, ఇంగ్లీష్లో చూస్తే E D sharp, C sharp, B, C sharp వస్తుంది. తర్వాత భువినేలు ఏసయ్య, సేమ్ భువినేలు ఏసయ్యా, గగ్గగారి ఏసయ్యా, సా ని సా, సా డౌన్ని సా, సా ని సా. అదే మనం ఇంగ్లీష్లో చూస్తే E three times, D sharp, తర్వాత C sharp, B, C sharp. Okay, second line వచ్చేసి సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. ఓకే, సరిపోల్చలేను నీతో. అప్పుడు మనం ఏం చేయాలంటే సరిపోల్చలేను అనే అక్షరాల వరకు చూసుకోవాలి. గ గ గ గ గ ప గ గ గ గ గ ప మా మా నీతో సరిపోల్చలేను నీతో. ఓకే, మన ఇంగ్లీష్లో చూస్తే ఈ ఫైవ్ టైమ్స్ జీ షార్ప్, తర్వాత F sharp two times play చేయాలి ఫ్రెండ్స్. ఓకే, ఘనులైన రి రి రీ రి ఘనులైన రి రి రీ రి వారిని సా ని సా. ఓకే, ఇంగ్లీష్లో డి షార్ప్ ఫోర్ టైమ్స్ తీసుకోవాలి. గనులైన అనే ప్లేస్లో, వారిని అనే ప్లేస్లో C sharp B C sharp తీసుకోవాలి. ఓకే, అట్లా టూ టైమ్స్ మనం ప్లే చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత రాజులకే అప్పర్ నోట్స్ మనకి పా నోట్స్ దగ్గర నుంచి జీ షార్ప్ నోట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. రాజులకే సస్టెన్స్ ఫోర్ అంటే ఫోర్ డాట్స్ వరకు సస్టెన్స్ అక్కడ మనం స్పెండ్ చేయాలి ఫ్రెండ్స్. రాజులకే అంత సస్టెన్ తీసుకోవాలి మనం. ఆ సస్టెన్ ఉన్న ప్లేస్లో డాట్స్ మీకు లెసన్లో కనిపిస్తుంది, గమనించండి ఫ్రెండ్స్. పాని సా, అదే ఇంగ్లీష్లో చూస్తే G sharp B two times C sharp play చేయాలి. నెక్స్ట్ మహారాజువు మమ మానిపా మమ మానిపా మహారాజువు మమ మానిపా. అదే ఇంగ్లీష్లో అనుకోండి F sharp three times B G sharp మహారాజువు. Okay friends, తర్వాత కృప చూపే పపని సా, అక్కడ గమకా ఉంటుంది. కృప చూపే అలా వస్తుంది. పపని సాగరి తీసుకోవాలి. అదే ఇంగ్లీష్లో చూస్తే G sharp two times B C sharp, గమ్కా ప్లేస్లో ఈ డి షార్ప్ తీసుకోవాలి. కృప చూపే అలా తీసుకోవాలి గమ్కా.
తర్వాత దేవుడవు మామని పా మామని పా దేవుడవు. F sharp two times, B G sharp. తర్వాత నడిపించే సస్టైన్ నడిపించే, అక్కడ గమకా ఉంటుంది, నడిపించే అలా తీసుకోవాలి. నడిపించే ప్లేస్లో పప్ప ద ప మా పప్ప ద ప మా పప్ప ద ప మా గమక పామగరి పామగరి పప్ప ద ప మా పమగరి తీసుకోవాలి. అదే ఇంగ్లీష్లో అనుకో G sharp two times, A F sharp, గమకా ప్లేస్లో G sharp F sharp E D sharp తీసుకోవాలి. తర్వాత నజరేయుడా నజరేయుడా డౌన్కి వచ్చేసాం, డౌన్ నీ అనమాట. ఇది కింద ఆక్టివ్లో ఉన్నటువంటి డౌన్ ఆక్టివ్లో నీ నజరేయుడా ని ని నీ రి సా నజరేయుడా ని ని నీ రి సా. ఓకే, ఇంగ్లీష్లో B three times, D sharp C sharp తీసుకోవాలి. తర్వాత వచ్చేసి కాపాడే సేమ్ నడిపించే ప్లేస్లో ఎలా మనం ప్లే చేసామో అదే సేమ్ ప్లేస్లో వస్తుంది. కాపాడే గమక ఏ పాద పమా పమగరి కాపాడే పాద పమా ఏ పామగరి G sharp A G sharp F sharp గమకా ప్లేస్లో G sharp F sharp E D sharp. కాపరివి మళ్ళా డౌన్ నీ నీరి సా B two times D sharp C sharp కాపరివి. Okay friends, చూసి చాలా జాగ్రత్తగా ప్లే చేసుకోవాలి, ఎందుకంటే ఇవి సస్టెన్స్ ఎక్కువ ఉన్నాయి ప్లేస్లో, గమకా ప్లేస్లో కూడా చూసుకుని మనం ప్రాక్టీస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, చరణం కూడా చూద్దాం ఫ్రెండ్స్. మొదటి చరణం నేను మీకు చూపిస్తాను, ఎందుకంటే మనకు టైం సరిపోదు కనుక. మొదటి చరణం మీరు చూస్తే నెక్స్ట్ మీరు సేమ్ సెకండ్ చరణం థర్డ్ చరణం కూడా సేమ్ అలా సెకండ్ లెసన్ సెకండ్ చరణం థర్డ్ చరణం లేనటువంటి సందర్భాల్లో కూడా మీరు ఎలా ప్లే చేయాలనేది మీరు గమనించుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, చరణం వచ్చేసి గా దగ్గరే స్టార్ట్ అవుతుంది. పల్లవి గా దగ్గరే స్టార్ట్ అయింది అంటే ఈ దగ్గరే స్టార్ట్ అయింది. చరణం కూడా ఈ ప్లేస్లోనే స్టార్ట్ అవుతుంది. శ్రమలలో గగరిగ గగరిగ బహు శ్రమలలో శ్రమలలో అనేది గగరిగ బహు అనే ప్లేస్లో సస సేమ్ శ్రమలలో గగరిగ. ఓకే ఫ్రెండ్స్, మన ఇంగ్లీష్లో చూసామంటే E two times, D sharp one time, E play చేయాలి. శ్రమలలో బహు అనే ప్లేస్లో C sharp two times play చేసుకోవాలి. సేమ్ శ్రమలలో కూడా English E two times, D sharp one time, E one time play చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆధరణ సాఘగరి సాఘగరి. ఓకే, సాఘగరి C sharp E two times D sharp. కలిగించెను కలిగించెను సససారిని. C sharp three times, D sharp one time, B one time. కలిగించెను. Okay friends, తర్వాత వాక్యమే వాక్యమే రీసరి D sharp C sharp D sharp. కృపావాక్యమే కృపా అనే ప్లేస్లో బిబి నీని తీసుకోవాలి. నీని కృప నీని రీసరి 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 కృప నీని రీసరి. నన్ను వీడని కట్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. నన్ను వీడని నన్ను అనే ప్లేస్లో రీ రీ D sharp two times play చేసుకోవాలి. వీడని రీ రీగా D D sharp two times E play చేసుకోవాలి. వీడని అనుబంధమై మమ మాధప. F sharp three times, A one time, G sharp one time play చేసుకో. అనుబంధమై అనుబంధమై అక్కడ గమకం ఉంటుంది. నన్ను వీడని అనుబంధమై మప మగరి అనే గమక ఉంటుంది, చూసి ప్లే చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత నీ మాటలు అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, పా దగ్గర నుంచి. నీ మాటలే పా సా స స G sharp C sharp upper స్కేల్లో C sharp three times play చేసుకోవాలి, పైసా ఇది. నీ మాటలే జలధారలై పప సా స స two times C sharp three times చూసుకోవాలి. జలధారలైన ప్లేస్లో జలధారలై సంతృప్తి నిచ్చెను సంతృప్తి పాసాస G sharp C sharp two times play చేసుకోవాలి. సంతృప్తి నిచ్చెను సానిరి అక్కడ గమక ఉంటుంది. దాని దప C sharp D sharp B తీసుకోవాలి. గమక ప్లేస్లో A B A D sharp తీసుకోవాలి. నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను అనే గమక దాని దప అని చూసి ప్లే చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత సేమ్ నీ మాటలే పాసా స G sharp C sharp three times ఔషధమై పాస స ఔషధమై గాయములు కట్టెను పాసా పాస స సారిని G sharp C sharp three times తర్వాత C sharp D sharp B గాయములు కట్టెను గమక సేమ్ దాని దప. ఓకే, తర్వాత నీ మాటే మధురం మా ధా ధా ధని ప మా ధా ధా ధని ప నీ మాటే మధురం. ఇంగ్లీష్లో F sharp A two times A B నీ మాటే మధురం. ఓకే ఫ్రెండ్స్, ఇక సేమ్ రాజులకే మహారాజు, కృప చూపే దేవుడు ఇవన్నీ కూడా సేమ్ మనం పల్లవిలో నేర్చుకున్నాం.
చాలా జాగ్రత్తగా టైమింగ్లో చూసుకుని సస్టెన్స్ ఇవన్నీ కూడా బాగా చూసి బాగా ప్రాక్టీస్ చేసుకుని ఫ్రెండ్స్. మిగిలినటువంటి కొత్త సాంగ్స్ కూడా మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. మరొక విషయం ఏంటంటే మీరు ఆల్రెడీ ట్రై చేయండి కొత్త పాటలు కూడా, ఇంకా మీరు ఓన్గా కూడా ఆ స్కేలు ఏ స్కేల్లో ఉంది, ఏ రాగం వస్తుంది, ఎలా వస్తుంది నోట్స్ అనేది కూడా మీరు ఓన్గా ట్రై చేస్తూ ఉండండి. అప్పుడు ఏమైందంటే మీకు ఒక ఐడెంటిటీ వచ్చింది. ఎందుకంటే ఏదన్నా పాట వినంగానే మీరు సొంతంగా తీసుకోవటానికి కూడా మీకు కొన్ని అవకాశాలు తెలుస్తాయి ఫ్రెండ్స్. తర్వాత వచ్చినటువంటి లెసన్ చూసుకుని మీరు చేసినటువంటి లెసన్స్ని మీరు చూసుకున్నారనుకోండి, అప్పుడు మీరు ఎంతవరకు గమనించగలుగుతున్నారు, ఎంతవరకు మీరు డెవలప్ అయ్యారనేది కూడా తెలుసుకుని మరింత మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. గమనించండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ బేసిక్ లెసన్స్ వీడియోస్కి సంబంధించినటువంటి నోట్స్ మీరు ఫ్రీగా ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో కింద ఉన్నటువంటి ఈ లెటర్స్ ఈ లెటర్స్ కానీ లేదంటే ఈ డాట్ కానీ మీరు క్లిక్ చేశారనుకోండి, కింద ఇలా డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా డిస్క్రిప్షన్లో మీకు బేసిక్ లెసన్స్ సంబంధించినటువంటి లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేస్తే మీ మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. మొబైల్లో యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకుని ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక లెసన్తో కలుసుకుందాం.